హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇది వచ్చేసి ఎక్కడికి 10 చీరలు అయిపోయిందండి, వార్పు అయిపోయింది అంటారు. వార్పు అంటే అక్కడ ఉన్న జరీ వచ్చేసి ఆ డోలు అంటే ఒక పైపుకు చుట్టినది అయిపోయి ఉంటుందండి 10 చీరలు. తర్వాత వచ్చేసి ఎలా మళ్ళీ 10 చీరలు తయారు చేయడానికి వార్పు ఎలా అతికిస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. దీనికి కొనసాగింపుగా ఇంకో వీడియో కూడా వస్తుంది. అది వార్పు రెడీ చేసిన తర్వాత యువతలకి లాక్కొని మళ్ళీ ఎలా స్టార్ట్ చేస్తారు చీర అనేది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఆ అట్టలు వచ్చేసి 1 by 1 holes పెట్టించుంటామండి. ఆ పిన్నులలో వెళ్ళి కూర్చోగానే 1 by 1 పోగులు వేస్తాయి. ఇవి వచ్చేసి పైపులు, ఈ పైపులు ఎక్కిస్తాము. ఎక్కించిన తర్వాత ఒక పెద్ద ఆయన ఈ అచ్చు అతుకుతాడు. అంటే అచ్చు అంటే పోగు పోగు జాయిన్ చేస్తాడు. మళ్ళీ మేము అవతలికి లాక్కుంటాం వాటిని. ఇలా ఎక్కిస్తాము పైపులు 1 by 1. అక్కడ హోల్స్ ఉన్నాయి కదండి అట్టలకి, ఆ అట్టలకు హోల్స్ ఉండడం వల్ల ఆ పిన్నుల్లో ఆ హోల్స్ కూర్చొని 1 by 1 పైకి లేపుతాయి ఈ పోగుల్ని. వాటిని మేము ఇలా పైప్ ఎక్కిస్తాము. అట్లా ఒకటి అయిపోయింది. ఇలా 3 ఎక్కిస్తామండి. 3 పైపులు ఎక్కించిన తర్వాత ఒక అచ్చతికే పెద్ద ఆయన్ను, అచ్చ అంటే పోగు పోగు జాయిన్ చేసే పెద్ద ఆయన్ను పిలిపించి అది చేయిస్తాం అలా. అది అలా. ఇప్పుడు మళ్ళీ ఇంకో అని లేసిందండి, అని అంటాం మేము. ఆపోజిట్ లేసి ఉంటుంది పోగు. ఇవన్నీ వీటిని ఇలా ఎక్కిస్తాము. హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలా కష్టం అండి, ఇలానే ఉంటుంది వర్క్ అంతా. ఇలా 3 లాకలు ఎక్కిస్తాము. లాకలు అంటాం మేము అవి పైపుల్ని. ఇలా ఎక్కిస్తాము. ఇలా ఎక్కించిన తర్వాత అలా అది వచ్చేసి దారం కడతామండి. ఆ సైజు ఉంది కదా, అంటే హెచ్చులు తగ్గులు రాకోకుండా అన్నీ సరిసమంగా రావడానికి అటుపక్క ఇటుపక్క కొలత పెట్టి దారం కడతాము. దారం కట్టిన తర్వాత ఆ చివర ఈ చివర మధ్యలోటివన్నీ ఇలా కట్ చేస్తాము. అన్నీ సమంగా వస్తాయి అప్పుడు. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇలా మెలిక వేసుకుంటాము, ముడి వేసుకుంటాము. ఇలా మొత్తం అన్నిటినీ కట్ చేసేసుకొని ఇలా మెలిక పెట్టేసుకుంటాము, అదే ముడి వేసేసుకుంటాము. ముడి వేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి.
అన్నీ ఇలా ఉంటాయి. వీటికి మళ్ళీ ఆ పైప్ ఉంది కదండి, దాని మీద వచ్చేసి మళ్ళీ 10 చీరలకు సరిపడా మెటీరియల్, అదే జరీ వాటి మీద చుట్టించుకొని మళ్ళీ వస్తాము. చుట్టించుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా గంటలు వేస్తాము. గంటలు అదే ముడి వేసేసి ఇక్కడ కూడా బాగా నీట్గా ముడి వేసేసుకొని అలా పోగు పోగు తీసుకొని ఈ పెద్ద ఆయన జాయింట్ చేస్తాడు. ఈ వీడియోకి కొనసాగింపుగా ఇంకో వీడియో ఉంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్లో వీడియో అప్లోడ్ కాగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.